లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదండి, కలగూర పులుసుకి కలగూర కూరకి చాలా తేడా ఉంటుందని. ఎలా చేసుకోవాలో ఒకసారి చెప్తానండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోద్ది. ముందుగా వెజిటేబుల్స్ అన్నీ నీట్గా కడిగి కట్ చేసుకొని, వెజిటేబుల్స్ అన్నీ ఉడికించడానికి ఒక కళాయిలో కొంచెం వాటరు, పసుపు, సాల్ట్ వేసుకొని కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కూరగాయ ముక్కలు ఉడికేలోగా వేరేగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సాల్ట్, పచ్చి కరివేపాకు వేసుకొని స్క్వీజ్ చేసుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కల్లో తగినంత కారం వేసుకొని బాగా కలుపుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకొని టమాటా కూడా వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకున్నాం కదా, మూత తీసి వెజిటేబుల్స్ అన్నీ ఒకసారి బాగా కలిపి ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, నూనె కలిపిన మిశ్రమం కదండి, అది వేసుకొని మూత పెట్టి సిమ్లో ఉడికించాలి. కొంతసేపటి తర్వాత వెజిటేబుల్స్ నుంచి ఆ ఉల్లిపాయ నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్లోనే కొంచెం చింతపండు పులుపు వేసుకొని బాగా మరిగించాలి. కలగూర పులుసు బాగా మరిగిన తర్వాత చిన్న బెల్లం ముక్క వేసుకొని దగ్గరికి అయినంత వరకు ఉంచి కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.